Hindu Dharmam ప్రేక్షకులకు నమస్కారం. సంపూర్ణ చంద్రగ్రహణం గ్రహణం వేళ నియమాలు ప్రత్యేక కార్యక్రమానికి స్వాగతం. ఈ సంపూర్ణ చంద్రగ్రహణం అనేది ఏ రాశిలో ఏర్పడుతుంది, ఏ ఏ రాశుల వాళ్ళు ఎలాంటి జాగ్రత్తలు పాటించాలి, గ్రహణం అనంతరం ఎలాంటి గ్రహశాంతులు జరిపించుకోవాలి వంటి విశేషాలను అందించేందుకు మనతో ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మిక పండితులు శ్రీ సుధీర్ శర్మ గారు. వారితో మాట్లాడి గ్రహణానికి సంబంధించి మరిన్ని విశేషాలు తెలుసుకుందాం. నమస్కారం సుధీర్ శర్మ గారు.
శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః.
శర్మ గారు, మనం ఇప్పుడు ఎక్కడ చూసినా కూడా యూట్యూబ్లలో, మాధ్యమాలన్నింటిలో కూడా గ్రహణం గురించే మనం చూస్తూ ఉన్నాము.
అవునమ్మా.
ఈ సంపూర్ణ చంద్రగ్రహణం అనేది కుంభరాశిలో ఏర్పడుతుంది అని చెప్తూ ఉన్నారు. ఆ కుంభరాశి వారికి ఈ గ్రహణ ప్రభావం ఏ విధంగా ఉంటుంది? కుంభరాశితో పాటు ఏ ఏ రాశుల వాళ్ళకి తీవ్ర ప్రభావం అనేది ఈ గ్రహణానికి సంబంధించి ఉండిపోతుందండి?
ముఖ్యంగా అమ్మ మనకి సెప్టెంబర్ ఏడవ తారీఖు ఆదివారం రాత్రి తొమ్మిది గంటల యాభై ఏడు నిమిషాల నుండి ఒంటి గంట ఇరవై ఆరు నిమిషాల వరకు ఏర్పడేటువంటి రాహుగ్రస్త చంద్రగ్రహణం అంటారు. ఇక్కడ ఈ గ్రహణ సమయం కొన్ని కొన్ని నక్షత్రాల వారికి, కొన్ని కొన్ని రాసుల వారికి ధనయోగాన్ని, శుభయోగాన్ని, అలాగే కొంత కష్టకాలాన్ని కూడా తెచ్చిపెట్టేటువంటి పరిస్థితులు కనపడుతూ ఉన్నాయి. వీటిలో ముఖ్యంగా కుంభరాశిలో ఏర్పడుతుంది. కుంభరాశిలో ఉండేటువంటి మూడు నక్షత్రాలు ఉంటాయి మనకి. ధనిష్ట, పూర్వాభాద్ర, ఈ నక్షత్రాలలో ఎక్కువ ప్రభావం చూపిస్తూ ఉంటుంది శతభిష నక్షత్రం. ముఖ్యంగా ఈ గ్రహణ సమయం మొత్తం కూడాను శతభిష నక్షత్రాన్ని ఎక్కువ కాలం సూచిస్తూ ఉంది. ఈ శతభిష నక్షత్రంలో ఏ నక్ష ఈ నక్షత్రం వచ్చేసరికి ఏ రాశిలో ఉన్నది అనేటువంటి విషయానికి వస్తే కుంభరాశి. అలాగే కుంభరాశిలో జరుగుతుంది కాబట్టి ఇప్పుడు ఒక వేడి వస్తువును ఒక చోట పెట్టినప్పుడు ఆ వేడి ముందు వెనక ఉన్నటువంటి వ్యక్తులు కూడా తగులుతూ ఉంటుంది.
అవును.
అలాగే కుంభరాశిలో జరుగుతుంది కాబట్టి కుంభరాశి తదుపరి రాశి మీనరాశి అవుతుంది. ఈ మీనరాశికి కుంభరాశి పన్నెండవ రాశి, అంటే ద్వాదశ స్థానం అంటారు. కాబట్టి మీనరాశి వాళ్ళకి, కుంభరాశి వాళ్ళకి, దాంతోపాటుగా ముఖ్యంగా మకర రాశి, అంటే కుంభరాశికి పన్నెండవ స్థానంలో ఉండేటువంటి మకర రాశి, ఈ మూడు రాశుల వారికి తీవ్ర ప్రభావాన్ని చూపిస్తూ ఉంటుంది. దీంట్లో ముఖ్యంగా కుంభరాశి వాళ్ళకి ఎక్కువగా ఉండేటువంటి పరిస్థితులు కనపడుతున్నాయి. ఎందువల్ల అంటే ఇక్కడ శతభిష నక్షత్రం నక్షత్రంలో జరుగుతున్నటువంటి గ్రహణం వల్ల శతభిష నక్షత్రాధిపతి రాహువు, ఇక్కడ గ్రహణ కారకుడు ఎవరవుతున్నారు అంటే రాహువే అవుతున్నాడు, చంద్రుణ్ణి, చంద్రగ్రహణం. కాబట్టి ఇక్కడ ఈ శతభిష నక్షత్రాధిపతి రాహు అవుతున్నాడు కాబట్టి, గ్రహణ కారకుడు రాహు అవుతున్నాడు కాబట్టి శతభిష నక్షత్రం వారు అత్యంత జాగ్రత్తగా ఉండవలసినటువంటి సమయంగా ఈ గ్రహణ సమయాన్ని మనం చెప్పుకోవచ్చు. అసలు గ్రహణానికి ఏదన్నా దోషం ఉంటే ఎన్ని రోజుల పాటు ఉంటుంది, దాని ప్రభావం కావచ్చు, మంచి కావచ్చు, చెడు కావచ్చు, ఎన్ని రోజుల పాటు ఉంటుంది అంటే గ్రహణ శూల అనేటువంటిది దాదాపు ఆరు నెలల పాటు ఉంటుంది.
రాబోయేటువంటి ఆరు నెలల పాటు కూడాను ఇక్కడి నుంచి ఉండేటువంటి శుభాశుభాలు, కష్టం కావచ్చు, లాభం కావచ్చు, ఏదైనా జరిగేటువంటి అవకాశాలు కనపడుతూ ఉంటాయి. వీటిల్లో మొట్టమొదటి పదిహేను రోజులు ఇంకాస్త ఎక్కువ తీవ్ర ప్రభావాన్ని చూపిస్తూ ఉంటాయి. ఈ కుంభరాశి వాళ్ళకు వచ్చేసరికి ముఖ్యంగా అసలే ఏళ్ళనాటి శనిలో ఉన్నారు, ద్వారా రెండవ స్థానంలో శనిలో ఉన్నారు. ఈ జన్మ స్థానం ఏదైతే కుంభరాశి ఉందో ఇక్కడ చూడండి, రాహువు చాలా ప్రభావాన్ని చూపిస్తూ ఉన్నాడు. ప్రస్తుతానికి రాహువు కూడా కుంభరాశిలోనే ఉన్నాడు. పడుతున్నది రాహు, పడుతున్నది రాహుగ్రహ నక్షత్రం. అంటే రాహుగ్రహ ప్రభావం ఈ కుంభరాశి వారి మీద విపరీతమైనటువంటి స్థాన స్థాయిలో కనపడుతూ ఉంటుంది. రాహుగ్రహ ప్రభావం ఎలా ఉండబోతుంది ఈ కుంభరాశి మీద అనేటువంటి విషయానికి వస్తే, రాహుగ్రహానికి మనం పూజ చేసేటప్పుడు కానివ్వండి, అష్టోత్తరం ఈ నూట ఎనిమిది నామాల్లో కూడాను కలత్ర పుత్ర శత్రుత్వ కారకాయై నమో నమః అనేటువంటి ఒక నామం కూడా ఉంటుందమ్మా. ముఖ్యంగా కుటుంబ స్థానం దెబ్బతింటుంది. కలత్రము అంటే భార్య, ఇద్దరు భార్యాభర్తల మధ్య గొడవలు. కలత్ర పుత్ర, కుమారులు, సంతానం, ఇట్లాంటి వీళ్ళ వీళ్ళతో కూడా శత్రుత్వం వచ్చేటువంటి అవకాశాలు ఈ యొక్క చంద్రగ్రహణం వల్ల శతభిష నక్షత్రం వారికి, కుంభరాశి వారికి అధికంగా కలిగేటువంటి అవకాశాలు కనపడుతూ ఉన్నాయి. అంతేకాకుండా ధన నష్టం, వాళ్ళకి వస్తుంది అనుకున్నటువంటి ధనం రాకపోవటం, ఉన్న డబ్బులు కూడా అనవసరమైనటువంటి ఖర్చులు అవ్వటం, అప్పులు చేయవలసినటువంటి పరిస్థితులు రావటం, వస్తుంది అనుకున్న ఉద్యోగం కూడా దూరం అవ్వటం, ఉన్న ఉద్యోగంలో కూడాను అస్థిమితత, ఎక్కడా కూడాను ప్రశాంతంగా గట్టిగా తుమ్మితే ఊడిపోయే ముక్కులాగా ఉంటుందా ఊడుతుందా, ఉంటుందా పోతుందా అనేటువంటి ఒక అస్థిమితత, ఎక్కడా కూడా స్థిరమైనటువంటి లక్షణం కనపడవు. దీంతోపాటు ముఖ్యంగా వాహన ప్రమాదాలు పొంచి ఉన్నాయి. కాబట్టి కుంభరాశి వాళ్ళు చాలా చాలా జాగ్రత్తగా ఉండవలసినటువంటి పరిస్థితులు కనపడుతున్నాయి. దీంతో పాటుగా ముఖ్యంగా అనారోగ్య సమస్యలు, ఈ అనారోగ్య సమస్యలు కూడా చాలా బాధించేటువంటి పరిస్థితులు ఉన్నాయి. ముఖ్యంగా తలలో ఉండేటువంటి నరాలకి సంబంధించినటువంటి వ్యాధులు కావచ్చు, కళ్ళకు సంబంధించినటువంటి వ్యాధులు కావచ్చు, ఇట్లాంటి వాటి మీద ఎక్కువగా అవకాశం ఉంటుంది. అసలు ఒక మాట చెప్పాలి అంటే దాని ప్రభావం ముందు నుంచే చూపిస్తుందని కూడా మనం చెప్పుకోవచ్చు నాన్న కుంభరాశి వారికి. అంత తీవ్ర స్థాయిలో ఉంటుంది. ఏదేదో భయపెట్టాలని కాదు, ఉన్న పరిస్థితిని చెబితే దానికి తగ్గట్టుగా ధైర్యాన్ని ముందుగా పుంజుకుంటారు అనేటువంటి ఉద్దేశంతో చెప్తున్నటువంటి విషయం ఇది. కాబట్టి కుంభరాశి వారు ఈ గ్రహణ ఫలితాన్ని, దుష్ఫలితాన్ని ఎక్కువగా తీసుకునేటువంటి అవకాశం ఉన్నది. చాలా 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 జాగ్రత్త వహించాల్సినటువంటి పరిస్థితులు అయితే కనపడుతూ ఉన్నాయి. ఇక మీనరాశి ఇందాక మనం చెప్పుకున్నాం. మీనరాశికి పన్నెండవ స్థానంలో కుంభరాశి ఉంటుంది. ద్వాదశ స్థానంలో ఎక్కడైతే ఈ గ్రహణాలు ఇట్లాంటివి నీచ గ్రహాలు వస్తూ ఉంటాయో వాటి ప్రభావం అధికంగా ఉంటుంది. వ్యయస్థానం అంటాం దాన్ని. వ్యయము అంటే ఏంటి? ఖర్చు.
అసలు ఏది పట్టుకున్నా వాళ్ళకి చుక్కెదురుగానే ఉంటుంది. అనవసరమైనటువంటి ఖర్చులు, అప్పులు చేయటం, ఇచ్చిన అప్పులు వెనక్కి తిరిగి రాకపోవటం, వివాహం ఇలాంటివి ఇలాంటి ప్రయత్నాలు కూడా కొన్ని రోజులు వాయిదా వేసుకోవడం ఉత్తమంగా కూడా చెప్పుకోవచ్చు మీనరాశి వాళ్ళకి. అంటే అనుకున్న పనులు అవ్వట్లేదు అని పదిసార్లు ప్రయత్నించి బాధపడేదానికంటే అట్లాంటి విషయాలు కొన్ని రోజుల తర్వాత వాయిదా వేసుకొని ముందుకు వెళ్ళటం మంచిది కదా. కాబట్టి మీనరాశి వాళ్ళ పరిస్థితి కూడాను అగమ్యగోచరంగానే కనపడబోతోంది రాబోయేటువంటి రోజులు. మేషరాశి వారి ఫలితానికి వస్తే వీళ్ళకి గ్రహణ ప్రభావం చేత అత్యంత శుభదాయకంగా మారబోతుంది. దేనికంటే ఏకాదశ స్థానం లాభస్థానం అవుతుంది మేషరాశి వాళ్ళకి. ఈ గ్రహణం వల్ల లాభాలు పొందేటువంటి, అత్యధికమైనటువంటి లాభాలు పొందేటువంటి వాళ్ళలో ఎవరన్నా ఉన్నారు అంటే ముఖ్యంగా మేషరాశి వాళ్ళని చెప్పుకోవచ్చు. ఈ మేషరాశి వాళ్ళకి ఈ గ్రహణ ప్రభావం చేత వీళ్ళకి గృహయోగాలు, ధనయోగాలు, వీళ్ళు విదేశాలు వెళ్ళాలనుకున్నా ఇట్లాంటి వాటికి కూడా చాలా తొందరగా పనులు పూర్తి కావటం, అనుకున్న సమయానికి అనుకున్న పనులు ఎక్కడ ఆలస్యం అవ్వకుండా ప్రశాంతమైనటువంటి పరిస్థితిలో ముందుకు వెళ్ళేటువంటి పరిస్థితి ఈ గ్రహణ ప్రభావం చేత మేషరాశి వాళ్ళకి కలుగుతూ ఉంటుంది. వృషభ రాశి వృషభ రాశి వాళ్ళకు కూడా అత్యంత ఉన్నతమైనటువంటి యోగకాలంగా చెప్పుకోవచ్చు. అంటే దశమ రాజ్యస్థానం అవుతుంది. దశమ స్థానంలో ఉంటే ఇంతవరకు వీళ్ళకి ఏ పనులు అవ్వటం లేదు, అనారోగ్య సమస్యలతో బాధపడుతున్నారు, కుటుంబ సమస్యలతో బాధపడుతున్నారు అనుకునేటువంటి వాళ్ళు ఎవరైతే ఉంటారో వీళ్ళందరికీ అన్ని రకాల సమస్యలు తీరిపోయి ప్రశాంతమైనటువంటి వాతావరణంలో సుఖమయమైనటువంటి సంతోషకరమైనటువంటి జీవితాన్ని పొందేటువంటి అవకాశం మిథున మన వృషభ రాశి వారికి కలుగుతుంది. మిథున రాశి మిథున రాశిలో కొన్ని కొన్ని నక్షత్రాల వారికి ముఖ్యంగా చెప్పాలి అంటే మృగశిరా నక్షత్రం వారు ఉంటారు, ఆరుద్ర నక్షత్రం వారు ఉంటారు, పునర్వసు నక్షత్రం వారు ఉంటారు మిథున రాశికి వచ్చేసరికి. ఈ మిథున రాశిలో ముఖ్యంగా నాన్న మనం గ్రహణం పడుతున్నది శతభిష నక్షత్రంలో, దాని ముందు నక్షత్రం వచ్చేసరికి ధనిష్టా నక్షత్రం, శతభిష నక్షత్రం తర్వాత వచ్చేటువంటి నక్షత్రం పూర్వాభద్ర నక్షత్రం. వీటికి అనుజన్మ తారలు అని చెప్పి ఇంకొక ఆరు నక్షత్రాలు ఉంటాయి. ఈ మూడు నక్షత్రాలు కదా, ధనిష్ట, శతభిషం, పూర్వాభాద్ర, వీటికి అనుజన్మ తారలు అని మూడు నక్షత్రాలు ఉంటాయి. వీటిలో శతభిష నక్షత్రానికి అనుజన్మ తార వచ్చేసరికి ఆరుద్ర నక్షత్రం అవుతుంది. అలాగే పూర్వాభాద్ర నక్షత్రానికి అనుజన్మతార వచ్చేసరికి పునర్వసు నక్షత్రం అవుతుంది. ధనిష్ట నక్షత్రానికి అనుజన్మతార వచ్చేసరికి మృగశిరా నక్షత్రం అవుతుంది. ఈ మూడు నక్షత్రాలు ఒకే రాశిలో కలిగి ఉన్నటువంటి మిథున రాశి వారికి కూడా కొంచెం కష్టకాలం, మరీ ఎక్కువగా ఏదో బాధపడిపోయి భయపడిపోయేంత పరిస్థితులు కనపడవు. కానీ కొంత మేరకు నిదానంగా నత్తనడకన ఒక్కొక్క పని నిదానంగా నడుస్తూ ముందుకు వెళ్తూ ఉండేటువంటి పరిస్థితి. కాకపోతే ప్రయత్నం కాస్త దృఢంగా గట్టిగా ఉంటే తొందరగా పనులు పూర్తి చేసుకోగలిగినటువంటి పరిస్థితి కనపడుతుంది. ఇంకా తదుపరి కర్కాటక రాశి.
కర్కాటక రాశి వారికి కూడా చాలా కష్టకాలంగా చెప్పుకోవచ్చు. ఇప్పుడు దేనికంటే కర్కాటక రాశి నుంచి కుంభరాశి ఎనిమిదవ స్థానం అవుతుంది. ఇప్పుడు గ్రహణం జరుగుతున్నటువంటి కుంభరాశి కర్కాటక రాశికి అష్టమ స్థానమైనటువంటి కారణం చేత అష్ట కష్టాలన్నీ కూడా కర్కాటక రాశి వాళ్ళకి బాగా ఎక్కువగా కనపడుతూ ఉంటాయి. ముఖ్యంగా దేనికంటే వీళ్ళకి కూడా వాహన ప్రమాదాలు, అనారోగ్య సమస్యలు, కుటుంబ సమస్యలు. ముఖ్యంగా గమనించండి, ఈ గ్రహణానికి ఒక వారం రోజులు ముందు కానీ వారం రోజుల తర్వాత కానీ పరిచయం అయ్యేటువంటి కొత్త వ్యక్తుల వల్ల వీళ్ళు చాలా భవిష్యత్తులో ఇబ్బందులు ఎదుర్కోవాల్సినటువంటి పరిస్థితులు కనపడుతున్నాయి. అది మగవారికి ఆడవారు కావచ్చు, ఆడవారికి మగవారు కావచ్చు. తప్పనిసరిగా పరువు నష్టపోయేటువంటి పరిస్థితి, కుటుంబం వీధిని పడేటువంటి పరిస్థితి. ముఖ్యంగా అంటే కుటుంబంలో ఇంకొక వ్యక్తి మధ్యలోకి రావటం, తద్వారా భార్యాభర్తల మధ్య అన్యోన్యత లోపించడం, సమస్యలు పెరగడం, ఇవన్నీ కూడా కర్కాటక రాశి వారికి సూచించేటువంటి విషయంగా చెప్పుకోవచ్చు. సింహరాశి వారికి సింహరాశి వారికి కూడా ఈ గ్రహణ ప్రభావం చేత అత్యంత శుభదాయకంగా ఉండేటువంటి పరిస్థితులు కనపడుతున్నాయి. ఈ రాశిలో కూడాను ఏ రకమైనటువంటి ప్రభావాన్ని చూపించేటువంటి నక్షత్రాలు లేవు కాబట్టి చాలా ఆనందదాయకంగా ఉంటుంది సింహరాశి వాళ్ళకి. అందులోనూ అష్టమ స్థానంలో ఉన్నటువంటి శనిగ్రహ ప్రభావం ఉన్నా కూడాను సప్తమ స్థానంలో జరుగుతున్నటువంటి ఈ చంద్రగ్రహ ప్రభావం చేత, గ్రహణ ప్రభావం చేత వీళ్ళకి అనుకున్న పనులు వీళ్ళు సంకల్పం చేసిన దానికంటే కాస్త ముందుగా పూర్తయ్యేటువంటి అవకాశాలు కనపడుతూ ఉన్నాయి. ధనలాభం కలుగుతుంది, ఆర్థికంగా మంచి వృద్ధి కలుగుతుంది, పరువు ప్రతిష్టలు పెరుగుతాయి, అన్యోన్యం అంటే దాంపత్య జీవితం కూడా అన్యోన్యంగా ఉంటుంది. అంతవరకు ఉన్నటువంటి దాంపత్య సమస్యలు కూడా తేలిపోయి అన్యోన్యంగా ఉండేటువంటి పరిస్థితులు కనపడుతూ ఉన్నాయి తప్పనిసరిగా. కన్యారాశి వారికి షష్టమ స్థానం అంటాం. అంటే కన్యారాశి నుంచి కుంభస్థా కుంభరాశి వచ్చేసరికి ఆరో స్థానం అవుతుంది. ఈ కుంభరాశి వారికి వచ్చేసరికి అంటే కుంభరాశిలో జరుగుతున్నటువంటి చంద్రగ్రహ ప్రభావం చేత కన్యారాశి వాళ్ళకు కూడా కొంతవరకు ఉత్తమంగా ఉంటుంది నాన్న. కానీ దీంట్లో కూడా కొన్ని నక్షత్రాలు ఉన్నాయి. ముఖ్యంగా హస్తా నక్షత్ర జాతకులకి, దేనికంటే పడుతోంచి చంద్రగ్రహణం కాబట్టి చంద్రగ్రహణానికి అంటే చంద్రుడికి సంబంధించినటువంటి జన్మ తారలు ఉంటాయి కొన్ని, మూడు తారలు, అవి కూడా నక్షత్రాలు. ఏంటి అంటే రోహిణి, హస్త, శ్రవణం, ఈ మూడు నక్షత్రాలు ఉంటాయి. వీళ్ళకు కూడా తప్పనిసరిగా ప్రభావం కనపడుతుంది. ఇది చాలామంది కూడా గమనించట్లేదు, ఈ విషయాన్ని అక్కడ సూచించట్లేదు కూడా చాలామంది కూడా. ఇప్పుడు చంద్రగ్రహణం పడుతున్న సమయంలో చంద్రగ్రహం చాలా వీక్ అయిపోతుంది, దాని శక్తిని కోల్పోతూ ఉంటుంది. శక్తిని కోల్పోయినప్పుడు ఆయన నక్షత్రాధిపతిగా ఉండేటువంటి నక్షత్రాలకు కూడా ప్రభావం ఉంటుంది కదా. ఒక ఇంటి యజమాని దెబ్బతింటున్నప్పుడు ఆ ఇంట్లో ఉండేటువంటి మిగిలిన వ్యక్తులకు కూడా దెబ్బ ఆ ప్రభావం చూపిస్తుంది కదా. కాబట్టి చంద్రగ్రహణం పడుతుంది కాబట్టి రోహిణి, హస్త, శ్రవణం నక్షత్రాల వాళ్ళు కూడా తప్పనిసరిగా కొంచెం జాగ్రత్తగా ఉండవలసినటువంటి పరిస్థితి. వీళ్ళకి ముఖ్యంగా ఈ నక్షత్రాల వారికి కన్యారాశిలో, మిగిలిన నక్షత్రాల వారికి ఏ రకమైనటువంటి ప్రభావం లేదు. ఈ నక్షత్రాల వారికి మాత్రం తప్పనిసరిగా కొంచెం మానసికమైనటువంటి అప్రశాంతత మూట కట్టుకునేటువంటి పరిస్థితి కనపడుతుంది.
అయోమయ పరిస్థితి, చేయాలా వద్దా, ఒక కన్ఫ్యూజన్ స్టేజ్ ఉంటుంది కదా, ఆ స్టేజ్లో ఉండిపోతారు తప్పితే ముందుకు అడుగు వేయలేనటువంటి ధైర్యం లేనటువంటి పరిస్థితులు కన్యారాశిలో ఉండేటువంటి కేవలం హస్త నక్షత్రం వారికి మాత్రమే కనపడుతుందని చెప్పుకోవాలి. మిగిలిన ఉత్తర చిత్తా నక్షత్రాల వారికి ఏ రకమైనటువంటి ప్రభావం పెద్దగా కనపడదు. కొంతమేరకు చిత్తా నక్షత్రం వారికి చిన్న చిన్న సమస్యలు ఉన్నా కూడాను ఉత్తరా నక్షత్రం వారికి చాలా మంచి ప్రభావాన్ని చూపిస్తుంది. ఉన్నత ఉద్యోగ యోగం కలుగజేసేటువంటి పరిస్థితులు కూడా కన్యారాశిలో ఉండేటువంటి ఉత్తరా నక్షత్రం వారికి కనపడుతుంది. ఇక తులారాశి వారి విషయానికి వస్తే తులారాశిలో ఇందాక మనం చెప్పుకున్నామమ్మా, శతభిష నక్షత్రంలో ఈ యొక్క గ్రహణం జరుగుతుంది కాబట్టి, అలాగే ధనిష్టా నక్షత్రాన్ని కూడా దాని ప్రభావం చూపిస్తుంది కాబట్టి ధనిష్టా నక్షత్రానికి అనుజన్మతారైనటువంటి మృగశిరా నక్షత్రం ఎలానో అలాగే మనకి చిత్తా నక్షత్రం కూడా అలానే ఉంటుంది, కుజగ్రహ నక్షత్రమే. అలాగే శతభిష నక్షత్రంలో ఈ గ్రహణం జరుగుతుంది కాబట్టి అనుజన్మతార ఆరుద్ర నక్షత్రం ఎలానో స్వాతి నక్షత్రాన్ని కూడా అదే రకమైనటువంటి ప్రభావం చూపిస్తూ ఉంటుంది. అలాగే విశాఖ నక్షత్రం, పునర్వసు నక్షత్రం అని చెప్పిన దాకా మనం పూర్వాభద్ర నక్షత్రానికి అనుజన్మతార అనుకున్నాం. అలాగే విశాఖ నక్షత్రం, తులారాశిలో ఉండేటువంటి ఈ మూడు నక్షత్రాలు కూడాను తులారాశిలోనే ఉంటున్నాయి కాబట్టి తులారాశిలో ఉండేటువంటి వాళ్ళకు కూడా కొంచెం కష్టకాలంగా నడుస్తూ ఉంటుంది, పర్వాలేదు అనిపిస్తుంటుంది. కానీ వీళ్ళ ప్రయత్నం అనేది దృఢంగా సంకల్ప దృఢత్వంతో ముందుకు వెళ్తే తప్పనిసరిగా అనుకున్న పనులు ముందుకు తీసుకువెళ్ళేటువంటి పరిస్థితులు కనపడుతుంది. వృశ్చిక రాశి, వృశ్చిక రాశి వారి విషయానికి వస్తేనన్నా వృశ్చిక రాశి నుంచి కుంభరాశి నాలుగవ స్థానం అవుతుంది, అర్ధాష్టమ స్థానం అంట. అష్టమ స్థానం, అర్ధాష్టమ స్థానం, ద్వాదశ స్థానం అనేది ఎక్కువ ప్రభావాన్ని చూపించేటువంటి రాశులుగా చెప్పుకోవచ్చు మనం ఈ గ్రహణ విషయంలో. కాబట్టి నాలుగవ స్థానంలో జరుగుతుంది కాబట్టి వృశ్చిక రాశిలో ఉండేటువంటి విశాఖ, అనురాధ ఈ నక్షత్రాలు ముఖ్యంగా ఈ నక్షత్రాల వారికి, ఈ వృశ్చిక రాశి వారికి తీవ్రమైనటువంటి వాహన ప్రమాదాలు పొంచి ఉన్నాయి. తప్పనిసరిగా తగిన జాగ్రత్తలు తీసుకోవడం అనేటువంటిది మంచిది. ఒక ఆరు నెలల పాటు ఏదైనా దూర ప్రయాణాలు ఏదైనా వాయిదా వేసుకోవడం అనేటువంటిది వీళ్ళకి సూచించదగినటువంటి విషయం. అంతేకాకుండా గృహయోగాలు, వీళ్ళు ఇల్లు కొందామని చెప్పి ముందుకు వెళ్ళటం, తద్వారా ఆర్థికంగా నష్టపోవటం, అలాగే భార్యాభర్తల మధ్యలో చిన్న చిన్న సమస్యలు రావటం, చీటికి మాటికి చిన్న చిన్న సమస్యలు రావటం, ఇలాంటివి జరుగుతూ ఉంటాయి. ధనస్సు రాశి వారికి నిజంగా ఇందాక మనం వృషభ రాశి అలాగే మేషరాశి మనం చాలా బాగుంటాయని చెప్పుకున్నాం. అలాంటి రాశుల్లో ధనుస్సు రాశి కూడా ఒకటి నాన్న. ఈ చంద్రగ్రహణ ప్రభావం చేత అత్యున్నతమైనటువంటి స్థానంలో ఉండేటువంటి రాశుల్లో ధనుస్సు రాశి ఒకటి. అంటే మూడవ స్థానంలో ఉంటుంది కాబట్టి ధనుస్సు రాశికి కుంభరాశి మూడవ స్థానం అవుతుంది. కాబట్టి ధనుస్సు రాశి వారికి కూడా విశేషమైనటువంటి యోగం కలుగుతుంది. నిజంగా చెప్పాలి అంటే ఒక ఇల్లు కొనుక్కున్న వాళ్ళకి రెండో ఇల్లు కొను కొనుక్కోవడం అనేది ఆశ కూడా అక్కర్లేదు.
చిన్న ప్రయత్నం చేస్తే ఈ సమయంలో ఈ ఆరు నెలలలో చిన్న ప్రయత్నం, ఏ ప్రయత్నం చేసినా వాళ్ళు వ్యాపార విషయంలో కావచ్చు, ఉద్యోగ విషయంలో కావచ్చు, వృత్తి విషయంలో కావచ్చు, ఇల్లు కొనుక్కోవాలి గృహయోగం విషయంలో కావచ్చు, వైవాహిక జీవితం కావచ్చు, వివాహం కావాలనుకోవడం కావచ్చు, అలాగే సంతాన విషయంలో కావచ్చు, అనారోగ్య సమస్యలు కావచ్చు, ఇలాంటివన్నీ కూడాను పూర్వం ఎన్నో రోజుల నుంచి బాధపడుతున్నటువంటి కష్టాలన్నీ కూడా తొలగిపోయి ప్రశాంతమైనటువంటి వాతావరణాన్ని ఇచ్చేటువంటి పరిస్థితి ఈ చంద్రగ్రహణం ద్వారా ధనుస్సు రాశి వారికి కనబడుతుంది. మకర రాశి చిట్ట చివరిగా మనకు ఈ పన్నెండు రాశుల్లో మనకి ఈ మకర రాశి మకర రాశి కుంభరాశికి పన్నెండవ స్థానం అవుతుంది. కాబట్టి దీంట్లో ఇందాక మనం అనుకున్నాం చంద్ర చంద్రుడిని పడుతుంది కాబట్టి శ్రవణ నక్షత్రం ఉంది, అలాగే ధనిష్టా నక్షత్రం ఉంటుంది దీంట్లోనే. ఈ నక్షత్రంలో ఈ ధనిష్టా నక్షత్రానికి అలాగే శ్రవణ నక్షత్రానికి కూడా కొంత మేరకు పూర్వాషాఢ నక్షత్రం బాగానే ఉంటుంది, పర్లేదు, పెద్ద ఇదేం లేదు. పూర్వాషాఢ ఉత్తరాషాఢ నక్షత్రాలకి ఏ రకమైనటువంటి సమస్యలు లేవు. ఈ శ్రవణ ధనిష్ట నక్షత్రాల వాళ్ళు కొంచెం జాగ్రత్తగా ఉంటే సరిపోతుంది. ఎట్టకేలకు మకర రాశి వారికి అతిపెద్ద సమస్యలేం లేవు, పర్వాలేదు, బాగానే ఉంటుంది, మంచి ముందుగా ముందుకు వెళ్ళేటువంటి పరిస్థితులు కనపడుతున్నాయి. ధనయోగం ఉంది, ఉద్యోగ యోగం కనపడుతుంది. కానీ వీళ్ళు కూడా తప్పనిసరిగా ఆరోగ్య పరిస్థితుల్లో చాలా చాలా జాగ్రత్త వహించవలసినటువంటి పరిస్థితి ఈ చంద్రగ్రహణ ప్రభావం తప్పనిసరిగా చూపిస్తుంది. అతి అంటే బాడీలో మన శరీరంలో అతి ఉష్ణం, ఎక్కువగా వేడి పెరిగిపోవటం, తద్వారా శారీరకమైనటువంటి చర్మపరమైనటువంటి సంబంధాలు సమస్యలు రావటం, వీళ్ళకి ఈ మనకి అనుకోకుండా స్ఫాటక మచ్చలు అని చెబుతూ ఉంటాం మనం, చిన్న చిన్న మచ్చలు రావటం, అలాగే చర్మపరమైనటువంటి అనారోగ్య పరిస్థితి, రక్తపరమైనటువంటి అనారోగ్య పరిస్థితి, ఇట్లాంటివి సూచించేటువంటి అవకాశాలు మకర రాశి వాళ్ళకు కూడా కనబడుతున్నాయి. అంటే ఎట్టకేలకు ముఖ్యంగా కొన్ని కొన్ని రాసుల వాళ్ళకి శుభం, కొన్ని కొన్ని రాసుల వారికి కొంతమేరకు కష్టం, కొన్ని రాసుల వారికి అతి కష్టాలు అనేటువంటిది ప్రతి గ్రహణం కూడాను ప్ర పన్నెండు రాసుల మీద ప్రభావం చూపిస్తుంది ఎటువంటి పరిస్థితులు. ఎందుకంటే చంద్రుడు అన్ని రాసుల మీద ప్రభావం చూపించేటువంటి వాడే. చంద్రమా మనసే జాతః అని చెప్పి శాస్త్రమే చెబుతూ ఉంది. చంద్రుడు ఏ కారకుడు అంటే మనఃకారకుడు, మనస్సు మీద ప్రభావాన్ని చూపించేటువంటి వాడు. కాబట్టి మనకి ఆరోగ్యం బాగుండకపోయినా, కుటుంబం బాగుండకపోయినా, ఆర్థికం బాగుండకపోయినా, వృత్తి వ్యాపారాలు బాగుండకపోయినా, ఉద్యోగం బాగుండకపోయినా, ఏది బాగోలేకపోయినా ముఖ్యంగా మనస్సు మీద ఎక్కువ ప్రభావాన్ని చూపిస్తూ ఉంటుంది. బాధపడేది మనస్సే కదా, కాబట్టి మనస్సు మీద ప్రభావం చూపిస్తుంది. కాబట్టి ముఖ్యంగా కుంభ, మీన, మకర, అలాగే మిథున, కర్కాటక, వృశ్చిక రాశి వాళ్ళు తగిన జాగ్రత్తలు తీసుకోవాల్సినటువంటి పరిస్థితి ఎంతైనా ఉంది. మిగిలిన రాశుల వాళ్ళంతా కూడా కొంతవరకు శుభంగానే ఉంది.
శర్మగారు, మరి అన్ని రాసుల వారి మీద ప్రభావం చూపించినప్పటికీ కూడా కొన్ని రాసుల వారికి మాత్రం తీవ్రమైన దోష ప్రభావం కలుగుతుంది ఈ సంపూర్ణ చంద్రగ్రహణం వల్ల అని తెలియజేశారు కదా. మరి ఎలాంటి పరిహారాలు పాటించాలి అంటే ఈ దోషం నుంచి విముక్తి పొందడానికి?
ముఖ్యంగా నాన్న, అసలు ఇప్పుడు గ్రహణం అంటే మనం ఈ సోషల్ మీడియాలో వీటిలో బాగా ప్రాచుర్యంలోకి వచ్చింది. కానీ ఈ గ్రహణ సమయంలో పాటించవలసినటువంటి కొన్ని కొన్ని నియమాలు, అది ఏ రాశి వాళ్ళైనా, అది కుంభరాశ, మీనరాశ, మకర రాశ, ఏ రాశి అనేటువంటిది సంబంధం తీసి పక్కన పెడితేనన్నా ఏ రాశి వారైనా కొన్ని కొన్ని నియమాలు పాటించవలసినటువంటి పరిస్థితి కనపడుతుంది. ఇక్కడ గ్రహణం అంటేనే ఏంటి, మనకి దేవతలు శక్తి కోల్పోయేటువంటి సమయం, దేవతలు శక్తి కోల్పోయేటువంటి సమయం. ఈ సమయంలో మనం చేసేటువంటి నామస్మరణ కావచ్చు, జపం కావచ్చు, తపస్సు కావచ్చు, హోమం కావచ్చు, ఏదైనా సరే మనం చేస్తున్నటువంటి భగవంతుడికి శక్తిని పెంపొందించేటువంటి పరిస్థితిలో ఉంటుంది గ్రహణ సమయంలో. మనకి ప్రత్యక్ష దైవాలు సూర్యచంద్రులు నాన్న. తల్లిదండ్రుల తర్వాత ఎవరున్నారు అంటే సూర్యుడు, చంద్రుడు, కంటి కంటికి కనబడేటువంటి ప్రత్యక్ష దైవాలు. అలాంటి దైవాలకే శక్తిహీనులు అవుతున్నారు అంటే అలాంటి సమయంలో దేవతలందరికీ కూడాను శక్తిని మనం ఇవ్వగలగడం అనేటువంటిది గ్రహణం మనుష్యులందరికీ ఒక రకమైనటువంటి భగవంతుడి వరంగా చెప్పుకోవాలి. మనకు శక్తినిచ్చే భగవంతుడు మనం శక్తినిచ్చేంత శక్తిని మనం ఇస్తున్నాము అంటే అది చాలా వరం కదా. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడాను అంటే ఈ రాసులు అన్ని రాసుల వారు కూడా తప్పనిసరిగా పట్టు స్నానం, విడుపు స్నానం అని చెప్పి రెండు స్నానాలు ఉంటాయి. మనకి ఏ సమయంలో అయితే గ్రహణం పడుతుంది, ఇప్పుడు తొమ్మిది గంటల యాభై ఏడు నిమిషాలకు అని చెప్తున్నాం, యాభై ఎనిమిది నిమిషాలు అని చెప్తున్నాం. యాభై తొమ్మిది నిమిషాలకి స్నానం చేసి చక్కగా ఇంటి ఇంట్లో దేవుడి దగ్గర కాకుండా బయట ఎక్కడైనా మన వరండాలోనో లేదంటే హాల్లోనో మనం పడక గదిలో అవకాశం ఉంటే, ఖాళీ ఉంటే ఎక్కడ ఉంటే అక్కడ దొరికితే, ఇప్పుడు సింగిల్ రూమ్స్లో ఉండే వాళ్ళు ఉంటారు, వాళ్ళకు కూడా ఇబ్బంది కలుగుతుంది కదా. కాబట్టి వాళ్ళకి ఎక్కడ అవకాశం ఉంటే అక్కడ చక్కటి దీపం పెట్టుకొని ఒకటే సంకల్పం ఉంటుంది నాన్న. ముఖ్యంగా ఈ సంకల్పం అనేటువంటిది కొంతమందికి మాత్రమే పరిమితం అయిపోయి బయటికి చెప్పకుండా దాన్ని ఒక రహస్యంగా పెడుతూ ఉన్నారు. ఇప్పుడు మనం ఆచమనం ఏం చేస్తాం, ఏ పూజ చేసినా కూడా మూడు సార్లు చేతిలో నీళ్ళు వేసుకొని తాగుతాను నాన్న. తాగిన తర్వాత సంకల్పం చెప్పుకునేటప్పుడు రాహుగ్రస్త సోమోపరాగ సమయే, రాహుగ్రస్త సోమోపరాగ సమయే సకల కష్ట నివారణార్థం అని చెప్పి సంకల్పం చెప్పుకొని మీకు ఇష్టమైనటువంటి ఏ దేవతా నామస్మరణైనా సరే, అది ఓం నమో నారాయణాయ కావచ్చు, శ్రీమాత్రే నమః కావచ్చు, శ్రీ గురుభ్యో నమః, గురువును పూజించేవాడు చాలామంది ఉంటారు, గురువును కావచ్చు, ఓం నమః శివాయ పంచాక్షరి మంత్రం కావచ్చు, లేదు లలితా సహస్రనామ స్తోత్రం కావచ్చు, విష్ణు సహస్రనామ స్తోత్రం కావచ్చు, మన ఇష్ట దైవానికి సంబంధించినటువంటి ఏ నామస్మరణైనా, ఏ సహస్రనామాలైనా, ఏ అష్టోత్తరమైనా, ఏదైనా సరే నామస్మరణ తప్పనిసరిగా చేయవలసిన బాధ్యత ప్రతి ఒక్కరి యందు ఉంది. భగవంతుడికే శక్తిహీనుడు అవుతున్నప్పుడు మనమెంత శక్తిహీనులవుతాం? ఆ శక్తిని పుంజుకోవాలంటే దేవతా శక్తి మనకు చాలా అవసరం కదా.
కాబట్టి ఆ సమయంలో తప్పనిసరిగా ఏ ఇష్ట దేవత ఎవరైతే ఉంటారో వారి దేవతా నామస్మరణ తప్పనిసరిగా ప్రతి ఒక్కరూ చేయవలసిందే. అర్ధరాత్రి వస్తుంది మీరు కాబట్టి మీరు చేసుకుంటారు, మేమెందుకు చేసుకోవాలి అంటే చేసుకున్న వాళ్ళ అదృ అదృష్టం. గ్రహణ సమయంలో ఇప్పుడు మనం కాశీకి వెళ్తాం నాన్న, మన ఇంట్లో మనం జపం చేసుకుంటే ఏమంటారు అంటే ఒకసారి చేస్తే ఒకసారి చేసిన ఫలితం వస్తుందని చెప్తారు. అదే గుడికి వెళ్ళి చేస్తే ఒకసారి చేస్తే వంద సార్లు చేసిన ఫలితం వస్తుందంటారు. నదీ తీరంలో చేస్తే ఒకసారి చేస్తే వెయ్యి సార్లు చేసిన ఫలితం కలుగుతుందంటారు. అలాగే సముద్ర తీరంలో చేస్తే ఒకసారి చేస్తే పదివేల సార్లు చేసిన ఫలితం కలుగుతుందంటారు. కాశీకి వెళ్ళి చేస్తే ఒకసారి చేస్తే లక్ష సార్లు చేసిన ఫలితం కలుగుతుందంటారు. గ్రహణ సమయంలో ఒక్క నామస్మరణ కోటిమేవ సమానం అని చెప్తా, కోటి సార్లు చేసినటువంటి ఫలితాన్ని మనకి లభిస్తుంది. కాబట్టి అట్లాంటి పవిత్రమైన అరుదైనటువంటి విలువైనటువంటి సమయాన్ని మనం వృధా చేసుకోకుండా కేవలం ఆ ఒక్క రోజు మాత్రమే మనం ప్రతిరోజు కూర్చొని గంటలు గంటలు పూజ చేయమని చెప్పటల్లా, గట్టిగా మూడు గంటల పాటు ఒంటి గంట ఇరవై ఆరు నిమిషాల వరకు ఉంటుంది. దీంట్లో ఈసారి అందులో మనకి ఎన్నో సంవత్సరాల తర్వాత ఇంత ఇంత పెద్ద చంద్రగ్రహణం వస్తుంది, పెద్ద చంద్రగ్రహణం. ఇక్కడ చంద్రగ్రహణం పెద్దది అని చెప్తున్నామంటే మనకి ఏదో మూడు గంటల చిల్లర ఉంటుంది కాబట్టి పెద్దదని చెప్పడం లేదు నాన్న. మనకి స్పర్శాకాలం మోక్షకాలం అని చెప్పి రెండు ఉన్నాయి కదా, ఇది మొత్తం మూడు గంటల ఇరవై ఎనిమిది నిమిషాల పాటు ఉంటుంది. కానీ ప్రతి గ్రహణానికి కూడా మధ్యకాలం అని ఉంటుంది, దాన్ని ఉన్మీలన కాలం అంటారు. ఈ ఉన్మీలన కాలం ప్రతి గ్రహణంలో కూడా మనకి రెండు నిమిషాలు, మూడు నిమిషాలు, నాలుగు నిమిషాలు ఉంటుంది. ఈసారి గ్రహణంలో తొమ్మిది నిమిషాల పాటు ఉన్మీలన కాలం కలిగినటువంటి ఏకైక అతిపెద్ద చంద్రగ్రహణం కొన్ని ఏళ్ల తర్వాత, కొన్ని సంవత్సరాల తర్వాత మనకు వస్తుంది. ఇలాంటి పవిత్రమైనటువంటి రోజుని ప్రతి రాశి వాళ్ళు తప్పనిసరిగా గ్రహ తప్పనిసరిగా జపం చేసుకొని ఆ తదుపరి మరలా మోక్షకాలంలో అంటే ఒంటి గంట ఇరవై ఆరు నిమిషాల తర్వాత చక్కగా స్నానం చేసి ఆ తర్వాత మీరు నిద్రపోవడం, ఉపశమించడం అనేది జరగవచ్చు. ఆ మరుసటి రోజు మరలా అంటే మరుసటి రోజు ప్రొద్దున మరలా ఆరు గంటలకి మరలా లేచి స్నానం చేసి ఇల్లు మొత్తం శుభ్రపరచుకొని ఇంట్లో దేవతా విగ్రహాన్ని శుభ్రపరచుకునేంత వరకు మీరు స్నానం చేయకపోతే, మోక్షకాలం స్నానం చేయకపోతే మీరు మైలలో ఉన్నట్టుగానే లెక్క. అంతవరకు ఏమీ తినకూడదు, ఏమీ తాకూడదు కూడా. మరలా మోక్షకాలం స్నానం చేసేంత వరకు ఏమీ తినకూడదు అనేటువంటిదే శాస్త్రం. అవునా? విషపూరితమైనటువంటి ఇప్పుడు మనమే కాదు సైన్స్ కూడా చెప్తుంది, ఈ గ్రహణ ఏవైతే కిరణాలు ఉన్నాయో అవి విషపూరితంగా మారుతున్నాయని చెప్పి సైన్స్ కూడా ఒప్పుకుంటోంది తప్పనిసరిగా. అలాంటి సమయాల్లో ఏం తినొద్దని, బయట తిరగొద్దని, ఆ కిరణాలు మన వంటి మీద పట్టడం కూడా మనకి మంచిది కాదని కూడా సైన్స్ కూడా చెబుతుంది. అందుకని మనం దర్భలు కూడా వేసుకుంటూ ఉంటాం, చిన్న చిన్న దర్భలు వేస్తూ ఉంటాం ప్రతి ఇంట్లో కూడాను. దర్భ వేయటం వల్ల గ్రహణ సమయంలో జరిగేటువంటి విషక్రిముల కలయిక ఏదైతే ఉంటుందో, వాటి మీద ప్రభావం ఉంటుందో అది ఉండదని మనం కాదు అమెరికన్ సైంటిస్టులు ఒప్పుకున్నారు.
దర్భను వాడటం ద్వారా గ్రహణ సమయంలో ఉండేటువంటి ఈ విష కిరణాలు ఏవైతే వస్తువుల మీద పడుతున్నాయో, నిల్వ ఉండేటువంటి పదార్థాలు, మనం తినేటువంటి పదార్థాలు ఏవైతే ఉన్నాయో వాటి మీద వేయటం ద్వారా ఈ విషపూరితమైనటువంటి ప్రభావం వాటి మీద ఉండలేదు అని చెప్పి అమెరికన్ సైంటిస్టులు ఒప్పుకున్నారు. వాళ్ళు ఒప్పుకోవడం అని కాదు, మన శాస్త్రజ్ఞులు, మన శాస్త్రం, మన ధర్మం కొన్ని వేల సంవత్సరాల క్రితమే చెప్పింది. ఎప్పటి నుంచో దర్భ వేస్తుంది కదా, దర్భను ఎందుకు వేస్తున్నారని వాళ్ళు పరీక్షలు చేశారు. కానీ దర్భ వేస్తే ఏం జరుగుతుందనేది కొన్ని వేల సంవత్సరాల క్రితమే మన వాళ్ళకి తెలుసు కదా.
అవును
అంత పవిత్రమైనటువంటి దర్భను తప్పనిసరిగా నిలవ ఉండేటువంటి పదార్థాల మీద వేసుకోవటం. అలాగే ముఖ్యంగా ఏవైతే మనం కొన్ని రాసులు చెప్తున్నామో, మకర, కుంభ, మీన, మిథున, కన్యా రాశిలో ఉండేటువంటి హస్తా నక్షత్రం, అలాగే తులారాశిలో ఉండేటువంటి మూడు నక్షత్రాలు, వృశ్చిక రాశి, ఈ రాశుల్లో ఉండేటువంటి వాళ్ళు ఏ రకమైనటువంటి మనం ఇవి చేసుకుంటే బాగుంటుంది పరిహారాలు అనేటువంటి విషయానికి వస్తేనన్నా, తప్పనిసరిగా మీ నక్షత్రం ఏదైతే ఉంటుందో ఆ నక్షత్రానికి పడుతున్నటువంటి చంద్రుడికి, ఆ గ్రహణ కారకమైనటువంటి రాహువుకి తప్పనిసరిగా ఆ గ్రహణ సమయంలో మీకు దగ్గర ఉండేటువంటి పురోహితుల చేత చక్కగా జపం చేయించండి. ఆ గ్రహణ సమయంలో జపం చేయించండి. చాలా అరుదుగా చేస్తుంటారు బ్రాహ్మణులు ఇది కూడా. ఎందుకంటే ఇందాక మనం చెప్పుకున్నాం కదా, ఓం నమో నారాయణ అనేటువంటి ఒకసారి మంత్రాన్ని అంటే కోటిసార్లు అన్న ఫలితం కలుగుతుంది అన్న ఈ విషయం తెలిసినటువంటి బ్రాహ్మణులు వాళ్ళ సొంత ఉపాసనా దేవతల్ని ఉపాసిస్తూ ఉంటారు ఎక్కువగా. అలాంటి బ్రాహ్మణులు ఎవరైనా దొరికితే తప్పనిసరిగా మీరు జపం చేయించడం. మరుసటి రోజు మనం పొద్దున్నే లేచి స్నానం చేస్తాం, ఆరు గంటలకు స్నానం చేస్తాం. మీకు దగ్గరలో ఉండేటువంటి దేవాలయానికి వెళ్ళి తప్పనిసరిగా మనకి మినుములు దొరుకుతాయి నాన్న, కేజీంబావు మినుములు తీసుకోండి. బియ్యం ఒక తెల్ల బియ్యం కేజీంబావు కేజీంబావు రెండు తీసుకోండి. అంటే ఒకటి నక్షత్రానికి, ఒకటి చంద్రగ్రహానికి, మినుములు రాహుగ్రహానికి ఇష్టం కాబట్టి ఈ మూడు. దీంతో పాటుగా వెండి ప్రతిమలు దొరుకుతాయి నాన్న. చంద్రగ్రహ ప్రతిమ ఒకటి దొరుకుతుంది చిన్నది. అలాగే నాగ ప్రతిమ, రాహు ఎలా ఉంటాడు, సర్పాకారంలో ఉంటాడు కాబట్టి నాగబింబ ప్రతిమ ఒకటి దొరుకుతుంది. ఇలాంటివి బ్రాహ్మడికి ఇచ్చి దానం చేసి మరలా ఇంటికొచ్చి తల స్నానం చేయాలి. వీటి వల్ల కొంతమేరకు సంపూర్ణంగా ఉన్న ప్రభావాన్ని ఎక్కడ తొలగించలేం కానీ, బ్రహ్మరాసిన రాతను ఎవరు తొలగించలేం కానీ, కొంతమేరకు మనకి భోజన సమయానికి ఆహా ఆకలేసినప్పుడు అల్పాహారం తింటే ఆకలి తీరుతుంది, కానీ భోజనం చేసిన సంతృప్తి ఉండదు కదా.
కాదు.
అల్పాహారం తిన్నా ఆకలి అయితే కొంతవరకు తట్టుకుంటుంది కదా.
అవును.
కాబట్టి ఆ విధమైనటువంటి ప్రభావాన్ని చూపించేటువంటి పరిస్థితులు ఉంటాయి. తప్పనిసరిగా ఈ యొక్క పరిహారాన్ని మీరు ఉపయోగించుకోవడం అనేది చాలా మంచిది.
శర్మ గారు, ఈ చంద్రగ్రహణ ప్రభావం అనేది ఏ ఏ రాసుల వారి మీద ఏ విధంగా చూపిస్తుంది, ఎలాంటి పరిహారాలు పాటించాలి, ఎలాంటి గ్రహశాంతులు చేయించుకోవాలి, ఎలాంటి దానాలు జరిపించుకోవాలి, చక్కని విషయాన్ని అందించారు. ధన్యవాదములండి.
శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః.
ఇదండి ఇవాల్టి సంపూర్ణ చంద్రగ్రహణం గ్రహణం వేళ నియమాలు ప్రత్యేక కార్యక్రమం. తిరిగి మరో కార్యక్రమంలో మళ్ళీ కలుసుకుందాం. నమస్కారం.